Hi friends, welcome back to five star rating kitchen. ఇవాటి వీడియోలో మనం మన బొజ్జ గణపతికి ఎంతో ఇష్టమైన బియ్యం పిండిని వేడి నీళ్ళల్లో వేసి ఒకసారి ఇలా చేసి చూడండి. మొత్తం ఇక్కడ నేను తొమ్మిది రకాల కుడుములు తయారు చేశాను. బియ్యం పిండి లేకపోయినా కూడా మనం ఉండ్రాళ్ళు తయారు చేసుకోవచ్చు. మొదటిది పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోండి. ఇప్పుడు పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి. బెల్లం కరిగిన తర్వాత దీనిలో ఒక కప్పు వరకు కొబ్బరి వేసుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరి కుడుములు తయారు చేస్తున్నాను, అందువల్ల కొబ్బరి వేసుకుంటున్నాను. ఇప్పుడు కొబ్బరిని రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వండి. రెండు మూడు నిమిషాల తర్వాత దీనిలో మనం ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. తడి బియ్యం పిండి వేసుకున్నట్లయితే ఒకటిన్నర కప్పు వేసుకోండి. పొడి బియ్యం పిండి వేసుకున్నట్లయితే ఒక కప్పు వరకు వేసుకోండి. బియ్యం పిండి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని కూడా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఎక్కడైనా మనకి ఉండలు ఉన్నా కానీ ఉండలు ఏమీ లేకుండా చక్కగా కలిపేసుకోండి. ఇలా మొత్తం పిండి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్ లాగా రౌండ్ బాల్స్లా తయారు చేసుకోండి. కుడుములు మనం రౌండ్గా తయారు చేసుకుంటున్నాం. ఇక్కడ కొబ్బరి కుడుములు రెడీ అయ్యాయి. అలానే పూర్తిగా అయినట్లు కాదు, వీటిని మనం ఆవిరి పెట్టుకోవాలి. ముందుగా అన్ని బాల్స్లా తయారు చేసేసుకొని కుడుములన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం రెండవది శనగపప్పు కుడుములు తయారు చేసుకుంటాం. దీనికోసం అరకప్పు వరకు శనగపప్పు తీసుకొని రెండు గంటల సేపు నానబెట్టుకున్నాను. రెండు గంటల సేపు తర్వాత మనం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలో రెండు కప్పుల వరకు నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసిన తర్వాత ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నాం కదా శనగపప్పుని, దీనిలో వేసేసుకోండి. శనగపప్పు వేసిన తర్వాత శనగపప్పు మనకి త్వరగా ఉడికిపోద్ది, నానబెట్టుకున్నాం కాబట్టి దీన్ని మనం ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోకండి. శనగపప్పు ఉడికిన తర్వాత హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. బెల్లం అంతా కరిగే వరకు కలిపేసుకోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోండి. మనం రెండు కప్పులు నీళ్లు వేసుకున్నాం కానీ ఒక కప్పు మనకి శనగపిండి ఉడుకుతుంది కాబట్టి ఒక కప్పు నీళ్లు సరిపోతాయి. ఇంకా మిగిలిన ఒక కప్పుకి మనం బియ్యం పిండి వేసుకున్నాం. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చేత్తో గట్టిగా ప్రెస్ చేసేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకొని మనం ఇప్పుడు కుడుములు తయారు చేసుకోవాలి. ముందు చేతిలో పెట్టుకొని పొడవుగా సిలిండర్లా చేసుకొని చేతి వేళ్ళని గట్టిగా ప్రెస్ చేయండి. ఇది రెండవ రకం శనగపప్పు కుడుములు. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. వీటిని కూడా లాస్ట్లో మనం ఆవిరి పెట్టుకుందాం. నెక్స్ట్ మనం గణపతికి ఎంతో ఇష్టమైన చప్పటి కుడుములు. దీనికోసం పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక కప్పు నీళ్లు వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
నెక్స్ట్ మనం రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత బెల్లాన్ని బాగా కరగనివ్వండి. బెల్లం కరిగిపోయిన తర్వాత దీనిలో ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఒక కప్పు నీళ్లు వేసుకున్నాం కదా, ఒక కప్పు మనం బియ్యం పిండి వేసుకుంటున్నాం. బియ్యం పిండి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇది బాగా కలిసిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెయ్యి ఎందుకు వేసామంటే మనకి పాన్ కంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసాం కదా, ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని రెండు మూడు నిమిషాలు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు కుడుముల్లా తయారు చేసుకోవాలి. ఇవి వినాయకుడికి ఎంతో ఇష్టమైన సింపుల్గా మనం తయారు చేసే కుడుములు కూడా. ఇప్పుడు వీటిని కూడా మనం రౌండ్గా కుడుముల్లా తయారు చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా ప్లేట్లో పెట్టుకున్న వాటిని లాస్ట్లో మనం ఆవిరి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ప్లెయిన్ కుడుములు కూడా రెడీ అయిపోయాయి. నెక్స్ట్ మనం తయారు చేసుకునేది పూర్ణం కుడుములు. పూర్ణం కుడుముల కోసం ఒక కప్పు వరకు మనం శనగపప్పు తీసుకొని రెండు మూడు గంటల సేపు నానబెట్టుకోండి. నానబెట్టిన దాన్ని కుక్కర్లో పెట్టి ఐదు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఐదు విజిల్లు వచ్చిన తర్వాత మనం మూత తీసుకొని పప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. పప్పు ఉడికింది కదా, ఇప్పుడు దీనిలో మనం ఒక కప్పు మనం శనగపప్పు తీసుకున్నాం కదా, ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తింటామనుకునే వాళ్ళు ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఈ శనగపప్పుతో పాటే మనకి బెల్లాన్ని బాగా ఉడికించాలి. బెల్లం వేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. మనకి నీళ్లు బయటకు వచ్చేసి పప్పు అంతా కూడా చక్కగా దగ్గరికి అయిపోద్ది, మెత్తగా కూడా అయిపోద్ది. చూడండి, మనకి నీళ్ళంతా పోయి దగ్గరికి అయిపోయింది. పూర్ణాలు చేసేటప్పుడు కూడా ఇలా చేసి చూడండి, సింపుల్గా అయిపోద్ది. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత మూడు యాలక్కాయల్ని పౌడర్లా చేసుకొని వేసుకోండి. యాలక్కాయ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చల్లారిన తర్వాత పూర్ణాలకి ఎలాగా రౌండ్గా మనం ఉండలు తయారు చేసుకుంటామో అలా చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. పూర్ణం కుడుములకి పూర్ణం రెడీ అయిపోయింది. నెక్స్ట్ పొయ్యి మీద కళాయి పెట్టుకొని దానిలో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ నీళ్లు వేసేసుకోకూడదు. కొంచెం నీళ్లు వేసుకున్నట్లయితే మనకి బెల్లం కరగడానికి మాత్రమే నీళ్లు వేసుకుంటున్నాము. బెల్లం బాగా కరిగిపోయి మనకి పాకంలాగా వచ్చేయాలి. ఎక్కడ మనకి బెల్లం అనేది ముక్కలు అనేది ఉండకూడదు, పాకంలో రెడీ అవ్వాలి. ఇలా పాకంలో రెడీ అయిన తర్వాత మనం ఒక కప్పు వరకు కొబ్బరి కూర వేసుకోవాలి. కొబ్బరి కూర వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ కొబ్బరి కూర మనకి దగ్గరికి అయ్యే వరకు కలుపుకుంటూనే కంటిన్యూస్గా ఉండాలి. కలుపుకోనట్లయితే మనకి మాడిపోద్ది. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత రెండు యాలక్కాయలు తీసుకొని పౌడర్లా వేసుకోవాలి. యాలక్కాయ పౌడర్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనివ్వండి. వేరొక పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకోండి. దానిలో ఒక పెద్ద బౌల్తో నీళ్లు వేసుకుంటున్నాను. చూడండి, పెద్ద బౌల్తో తీసుకున్నాను ఇప్పుడు నేను. దానిలో హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు మనకి వాటర్ అంతా బాగా మరిగేలాగా మరగనివ్వండి.
ఇప్పుడు ఈ వాటర్ అంతా బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు దీనిలో మనం ఏ కప్పుతో అయితే మనం నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో పిండి తీసుకోవాలి. పిండి వేసుకొని బాగా కలిపేసుకోండి. మనం వేసుకున్న నీళ్ళకి ఒక కప్పు వరకు మనకి పిండి సరిపోతుంది. ఎందుకంటే కరెక్ట్గా ఒక కప్పుకి ఒక కప్పు పిండి మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. ఒక బౌల్లో వేసుకున్న తర్వాత దీని మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకున్నట్లయితే మనకి దగ్గరగా మనకి చపాతీ పిండిలాగా అయిపోద్ది. ఎక్కడైనా ఉండలేమన్నా ఉన్నట్లయితే కలిసిపోతాయి. ఇలా మొత్తం అంతా రెడీ చేసుకున్నాం కదా. దీంతో మనం పూర్ణం కుడుములు తయారు చేసుకుంటున్నాము. ఈ పిండితోనే మనం చాలా రకాల కుడుములు కూడా తయారు చేసుకోవచ్చు. ముందు మనం చప్పటి కుడుములు తయారు చేసుకుందాం. చప్పటి కుడుములు అంటున్నారు ఏంటనుకుంటున్నారా? ఇందులో మనం పిండిలో బెల్లం వేయలేదు, అందువల్ల ఇవి చప్పటి కుడుములు. ఇలాగా కొన్ని కుడుముల్ని ఒక రకం కింద తయారు చేసి పెట్టుకోవచ్చు సింపుల్గా. చప్పటి కుడుములు రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే పిండితో మనం ముందు కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్లా తయారు చేసుకోండి. ఇలా బాల్లా తయారు చేసుకున్న తర్వాత మధ్యలోకి హోల్లా తయారు చేసుకోండి. ఇలా హోల్లా చేసుకున్న దానిలో చిన్న బెల్లం ముక్క పెట్టేసుకోండి. బెల్లం ముక్క పెట్టిన తర్వాత చుట్టూరు కూడా పిండితో మనం బెల్లాన్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా బెల్లం క్లోజ్ చేసుకొని మళ్ళీ రౌండ్గా తయారు చేసుకోవాలి. అంతే సింపుల్గా మనం బెల్లం కుడుము తయారు చేసుకున్నాం, సేమ్ అదే పిండితో. ఇప్పుడు మూడో రకం చూద్దాము. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఈ పిండి ముద్దని ఒక కవర్ మీద పెట్టేసుకోండి. కవర్ మీద పెట్టుకొని ఇప్పుడు రెండో వైపు నుంచి కవర్ని క్లోజ్ చేయండి. క్లోజ్ చేసి చేత్తో మనం బొబ్బట్టు ఎలా తయారు చేసుకుంటామో అలాగా ఇలాగ చేత్తో ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత కవర్ని సైడ్కి తీసేయండి. కవర్ని తీసిన తర్వాత ఆల్రెడీ మనం బెల్లం కొబ్బరిని ఉడికించి ఉంచుకున్నాం కదా. ఇప్పుడు ఈ బెల్లం కొబ్బరిని దీనిలో పెట్టేసుకోండి. పెట్టుకొని కవర్తోనే మనం పిండిని క్లోజ్ చేయాలి, లేదంటే మనకి విరిగిపోతాయి. లేదు చేయగలం అనుకునే వాళ్ళు చేసుకోవచ్చు, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు చుట్టూరు కూడా మనం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని కవర్ని తీసుకొని చుట్టూరు స్టఫింగ్ బయటికి రాకుండా గట్టిగా ప్రెస్ చేసేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు అదే పిండితో మూడో రకం తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు నాలుగో రకం కూడా తయారు చేసుకోవచ్చు. పిండి మొత్తం తీసుకొని కవర్ మీద పెట్టేసుకోండి. కవర్ మీద పెట్టుకొని రెండో వైపు ఫోల్డ్ చేసుకొని చేత్తో ఒత్తేసుకోండి. ఇలా చేత్తో ఒత్తుకున్న తర్వాత ఆల్రెడీ మనం తయారు చేసుకున్న పూర్ణం ఉంది కదా, దాన్ని దీని మధ్యలో పెట్టుకోవాలి. పూర్ణంని ముందు కొంచెం పూర్ణం తీసుకొని మధ్యలో పెట్టేసుకోండి. మధ్యలో పెట్టుకున్న తర్వాత కవర్తో పాటే ఫోల్డ్ చేసేసుకోండి. కవర్తో పాటు ఫోల్డ్ చేస్తే మనకి స్టఫింగ్ బయటికి రాకుండా చక్కగా అతికిపోద్ది. ఇలా పెట్టుకున్న తర్వాత చుట్టూ లెడ్జెస్ అన్నీ కూడా మనం గట్టిగా చేత్తో ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లో పెట్టుకోండి.
ఒకేసారి ఏడు రకాలు కుడుముల్ని ఒకేసారి ఉడికించేసుకోవచ్చు. ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని రెండు గ్లాసుల నీళ్లు వేసుకొని ఇడ్లీ పాత్ర ఆవిరికి పూడు పెట్టేది కానీ లేదంటే ఇడ్లీ పాత్ర రేకులు ఉంటాయి కదా దాని మీద అయినా పెట్టుకోవచ్చు. ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే ఏమీ అంటుకుపోదు. ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఉడికిన తర్వాత దేనికది సపరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీ పాత్ర మూత పెట్టుకొని పది నిమిషాల పాటు ఉడికించేసుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోండి, ఉడికే లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చేత్తో పట్టుకొని చూసినట్లయితే చేతికి అంటుకోకుండా ఉన్నట్లయితే ఉడికిపోయినట్లు. చూడండి, మొత్తం ఏడు రకాలు కూడా ఒకేసారి ఉడికించుకున్నాం. ఫ్లేవర్స్ అన్నీ వేరువేరైనా కూడా ఒకేసారి ఉడికించేసుకోవచ్చు. ఇప్పుడు ఏడు రకాలు కంప్లీట్ అయ్యాయి కదా, ఎయిత్ వన్ చూద్దాము. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక కప్పు వరకు బియ్యం రవ్వ వేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యం రవ్వని దోరగా వేయించండి. ఒక రెండు నిమిషాల పాటు బాగా దోరగా వేయించేసుకోండి. మంటను లో ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోండి, లేదంటే మాడిపోద్ది. ఇప్పుడు ఇలాగా రవ్వ అంతా కూడా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కళాయిలో ఒక కప్పు మనం బియ్యం రవ్వ తీసుకున్నాం కదా, రెండు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసిన తర్వాత రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత పచ్చిశనగపప్పుని రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు కొంచెం సేపు శనగపప్పుని ఉడకనివ్వండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించుకున్న బియ్యం రవ్వను వేసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు మనకి ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకోండి. అలాగా ఒక ఐదు నిమిషాలు ఉడికించండి. ఐదు నిమిషాల తర్వాత మనకి నీళ్ళంతా ఆవిరైపోయి చక్కగా రవ్వ అంతా కూడా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక నిమిషం పాటు మూత పెట్టి అలానే వదిలేయండి. ఒక నిమిషం తర్వాత మనం దగ్గరికి చేత్తో గట్టిగా అనేసుకొని ఉండ్రాళ్ళలా తయారు చేసుకోవడమే. ఇక్కడ మనం బియ్యం రవ్వ ఉండ్రాళ్ళని తయారు చేసుకున్నాం. ఎప్పుడైనా మనం బ్రేక్ఫాస్ట్లా కూడా ఇలాగా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఇది ఏదైనా చట్నీతో తీసుకున్నట్లయితే సూపర్ ఉంటుంది. ఇంకా ఎనిమిది రకాల కుడుములు తయారు చేసుకున్నాం కదా. నెక్స్ట్ మనం గణపతికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు చూపిస్తున్నాను. పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు బెల్లం వేసుకోండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. దానిలో కొంచెం నెయ్యి వేసుకొని నీళ్ళని బాగా మరగనివ్వండి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఒక కప్పు నీళ్లు తీసుకున్నాం కదా. ఇక్కడ నేను తడిపిండి తీసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు వరకు బియ్యం పిండి తీసుకుంటున్నాను. అదే పొడిపిండి తీసుకున్నట్లయితే ఒక కప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకొని మొత్తం అంతా కూడా ఒక ప్లేట్లో వేసేసుకోండి. ప్లేట్లో వేసుకున్న తర్వాత చేత్తో బాగా చపాతీ పిండి కలిపినట్టు కలిపేసుకోండి. ఇలా చేసినట్లయితే తాలికలు అస్సలు విడిపోవు. పిండి అసలు మనం జల్లుకోకుండానే తయారు చేసుకుంటున్నాం చూడండి. తాలికలకు అసలు పిండి అనేది యూజ్ చేయవసరం లేదు. సన్నగా కాకుండా లావుగా కాకుండా ఇలా మీడియంగా ఉండేలాగా తాలికలన్నీ తయారు చేసేసుకోండి.
పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని రెండు కప్పుల వరకు పాలు వేసుకోండి. పాలు వేసిన తర్వాత పాలు బాగా మరగనివ్వండి. పాలు మరిగిన తర్వాత సగ్గుబియ్యాన్ని రెండు టేబుల్ స్పూన్ నానబెట్టుకున్నవి తీసుకొని ఈ పాల్లో వేసేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకోండి. పాలు వేసుకున్నాం కానీ నీళ్లు వేసుకోలేదు కదా, ఒక కప్పు వరకు నీళ్లు యాడ్ చేసుకోండి. నీళ్లు వేసిన తర్వాత సగ్గుబియ్యం అంతా బాగా ఉడికించేసుకోండి. ఒక పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. దాంట్లో కొంచెం నీళ్లు యాడ్ చేసుకోండి. ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వండి. బెల్లం కరిగిన తర్వాత రెండు యాలక్కాయలు తీసుకొని వేసేసుకోండి. యాలక్కాయలు వేసిన తర్వాత ఫ్లేవర్ అంతా దిగేలా ఒక నిమిషం అలానే వదిలేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం పాకాన్ని చల్లారనివ్వండి. ఆల్రెడీ మనం సగ్గుబియ్యం ఉడికిపోయాయి కదా, ఇప్పుడు పాల తాలికలు వేసేసుకోండి. తాలికలన్నీ వేసేసుకొని ఒక నిమిషం మూత పెట్టి ఉడకనివ్వండి. మూత పెట్టి రెండు నిమిషాల తర్వాత ఉడికించిన తర్వాత కొంచెం అటు ఇటు అనేసుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించేసుకోండి. తాలికలన్నీ ఉడికిపోయాయి కదా, ఇప్పుడు దీన్ని చిక్కదనం కోసం మనం రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండిని తీసుకోండి. ఈ బియ్యం పిండిలో నీళ్ళు వేసుకొని పలచగా చేసుకొని పొయ్యి మీద తాలికల్లో వేసేసుకోండి. ఇది వేయడం వల్ల మనకి పాల తాలికలు చిక్కదనం అనేది వస్తుంది. ఇది వేసిన తర్వాత రెండు మూడు నిమిషాల పాటు ఉడకనివ్వండి. రెండు మూడు నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఆల్రెడీ మనం బెల్లం కరగబెట్టుకున్నాం కదా, దీనిలో వేసేసుకోండి. దీనిలో వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలాగ బెల్లం నీళ్ళు లాస్ట్లో వేయడం వల్ల మనకి పాలు విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు దీనిలో మనం పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఉంటే ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేయించేసుకొని ఇప్పుడు మన పాల తాలికల మీద వేసేసుకోండి. ఇక్కడ నేను జీడిపప్పు కిస్మిస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పాల తాలికల్లో వేసుకోండి. పని లేకుండా అప్పటికప్పుడు ఇలాగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు బాగా వేడైన తర్వాత నెక్స్ట్ దీనిలో పావు స్పూను ఉప్పు, ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఉప్పు నెయ్యిని కూడా బాగా కలిపేసుకోండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా బాగా మరగనివ్వండి. బాగా మరిగే వరకు మరిగించుకోవాలి. చూడండి, ఇలాగా మనకి బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని రెండు కప్పులు నీళ్లు తీసుకున్నాం కదా, ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకోవాలి. కరెక్ట్గా కొలత ప్రకారం తీసుకోవాలి. వేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మనకి ఉండలు కట్టేస్తుంది. రెండు కప్పులకి ఒక కప్పు మాత్రమే వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా వేసేసిన తర్వాత కొంచెం దగ్గరికి అయ్యే వరకు కలిపేసుకోవాలి. అలానే మరీ దగ్గరికి అయిపోకూడదు, గట్టిగా అయిపోద్ది. చూడండి, ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక కప్పు వరకు క్యారెట్ తురుము వేసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి.
అరకప్పు బెల్లం వేసుకోండి. ఇక్కడ మీకు ఇష్టమైన బెల్లం వేసుకోవచ్చు, కావాలనుకుంటే ఇక్కడ తాటి బెల్లాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత దీన్ని మనం రౌండ్ బాల్స్లా తయారు చేసుకోవాలి. మరీ పెద్ద ఉండలు కాకుండా చిన్న చిన్న బాల్స్ తయారు చేసుకొని మొత్తం అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇక్కడ మనకి స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రవ్వ ఉంది కదా, రవ్వను ఒకసారి మూత తీసి ఒకసారి చూడండి. చూడండి, మనకి గట్టిగా అయిపోయింది. ఇప్పుడు మొత్తం అంతా కూడా పొడి పొడిగా చేసుకోండి. ఎక్కడైనా ఉండలు ఉన్నట్లయితే కనుక కలిపేసుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా చూసుకొని ఇప్పుడు దీనిలో మనం ఒక కప్పు మళ్ళీ క్యారెట్ తురుము తీసుకోవాలి. క్యారెట్ తురుము ఒక కప్పు తీసుకోండి, సేమ్ అదే క్వాంటిటీ తీసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు వరకు మళ్ళీ కొబ్బరి తురుము వేసుకోండి. ఇలా క్యారెట్ కొబ్బరి తురుము వేసుకున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకొని మొత్తం అంతా దగ్గరికి ముద్దలాగా అయిపోవాలి. మనకి పిండి కలుపుకుంటే ఎలా ఉంటుందో అలాగా ముద్దలాగా చపాతీ ముద్దలా తయారు చేసుకోండి. ఇప్పుడు దీన్ని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. పెద్ద పెద్ద బాల్స్లా చేసుకొని మధ్యలో ఇలాగా ఖాళీ చేసుకొని ఇప్పుడు దీనిలో ఆల్రెడీ తయారు చేసుకున్న స్టఫింగ్ని పెట్టేసుకొని మొత్తం అంతా కూడా బయటకి స్టఫింగ్ రాకుండా మొత్తం అంతా బాల్లా తయారు చేసుకోండి. వినాయక చవితి రోజు కానీ లేదంటే సంకట చతుర్థి రోజు కానీ మనం కుడుములు చేస్తూ ఉంటాం కదా, అలాగా తయారు చేసుకునేటప్పుడు బియ్యం పిండి లేకపోతే చాలా సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలా మొత్తం రౌండ్ బాల్స్లా తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని మధ్య గిన్నె పెట్టేసుకోండి. గిన్నె పెట్టుకున్న తర్వాత దీనిపైన స్టెయినర్ లాగా ఏదైనా ఆవిరి ఉడికించేలాగా ఏమైనా ఉంటే అది పెట్టుకోండి. లేదనుకుంటే ఇడ్లీ పాత్రలో అయినా ఉడికించుకోవచ్చు. ఆ ప్లేట్ పైన నేను ఇక్కడ అరిటాకు వేసుకుంటున్నాను. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేదనుకుంటే నెయ్యి అప్లై చేసి డైరెక్ట్గా దానిపైనే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అన్నీ పెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్లోనే మనకి చక్కగా ఉడికిపోతాయి. మూత తీసి చూడండి. ఒకసారి చేత్తో పట్టుకున్నట్లయితే మనకి చేతికి అంటుకోకుండా ఉన్నట్లయితే కనుక మనకి రెడీ అయిపోయినట్లే. సాయంత్రం పూట పిల్లల ఆకలి అన్నప్పుడు ఇలాగా చేసి చూడండి. ఇది మనం రవ్వతో తయారు చేసుకున్నాం, ఇంకా క్యారెట్ కొబ్బరి తురుము వేసుకున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. బెల్లం వేసాం కాబట్టి పిల్లలకి ఐరన్ కూడా బాగా పెరుగుతుంది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. వినాయక చవితి రోజు కుడుములు చేయడానికి ఎక్కువ సమయం పట్టదు, ఇంకా కడుపు కూడా నిండినట్టుగా ఉంటుంది పిల్లలందరికీ కూడా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.